ఇట్లా ఏపీ డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రధానంగా ఇక్కడ ఈ డిఎస్సిలో కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి అవసరం ఉందని అభ్యర్థుల నుంచి డిమాండ్ అయితే వస్తూ ఉన్నది. కాబట్టి అందులో భాగంగానే ఫస్ట్ చూడండి, ఇక్కడ డిగ్రీ జనరల్ అభ్యర్థులకు 50% మార్కులు అనేటువంటిది ఇచ్చారు. దానికి 40%గా మార్చాలని చెప్పారు. ఎందుకంటే టెట్లో 45% ఉన్నప్పుడు మనకి ఇక్కడ డిఎస్సిలో మరి 50% పెట్టడం దేనికి, చాలామంది డిస్క్వాలిఫై కావడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా దానికి మార్చాలి అనేటువంటిది, డిగ్రీలో 50%కి 40% తగ్గించాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. దీంతో పాటుగా SC, ST, BC, EWS, PH వాళ్ళకు 40% ఉంది, దానికి 40% అనేటువంటిది పెట్టాలి. ఎందుకంటే గత డిఎస్సీలో దాదాపు ఇలాగే ఉన్నది కాబట్టి గత టెట్లలో కూడా ఈ రకంగా ఉన్నప్పుడు మరి ఓన్లీ డిఎస్సికి మాత్రమే ఇలా ఉండడం ఏంటనేటువంటిది చాలామంది నుంచి వస్తున్నటువంటి డిమాండ్. అదే రకంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి అన్నీ కూడా ఒకే నెలలో DSC, APPSC, DL, JL exams ఎలా రాయాలి, ఒక అభ్యర్థి ఎన్ని జిల్లాలకు అప్లై చేయవచ్చు, హారిజంటల్ రిజర్వేషన్ వలన ఎవరికి లాభం, 45 రోజుల సమయం సరిపోతుందా, లోకల్ నాన్ లోకల్ 20% అంటే ఏమిటి, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ నార్మలైజేషన్ అనేటువంటిది వలన లాభమా నష్టమా, ఇవన్నీ విషయాలు తెలుసుకుంటాం. కాబట్టి తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అయితే ప్రధానంగా చూసినట్లయితే ఇక్కడ మనము మెయిన్గా ఫస్ట్ దాన్ని వన్ బై వన్ చూడడానికి ప్రయత్నం చేద్దాము. అయితే ఇక్కడ ఒకే నెలలో డిఎస్సి, ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా అంటే అవి సర్దుబాటు చేసి తప్పకుండా ఎగ్జామ్ జరిగేటట్టుగా అభ్యర్థులను ఒక భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ జూన్ 6 నుంచి జూలై 6 వరకు మనకు ఎగ్జామ్స్ ఉన్న డిఎస్సి. అదే రకంగా ఇక్కడ ఏపీపీఎస్సి ఎగ్జామ్ కూడా జూన్లోనే ఉన్నాయి, ఒక 10 రోజులు నడుస్తాయని చెప్పారు. కాబట్టి కొద్దిగా క్రాష్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కొద్దిగా డేట్ సర్దుబాటు చేసుకొని తప్పకుండా ఇది ప్రభుత్వం చేతిలో కాబట్టి తప్పకుండా ఒక భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఒక అభ్యర్థి ఎన్ని జిల్లాలకు అప్లై చేయొచ్చు? ఒక అభ్యర్థి ఒక జిల్లాకు మాత్రమే అప్లై చేయడానికి అవకాశం అయితే ఉంటుంది మిత్రమా, గుర్తుపెట్టుకోండి. 2-3 జిల్లాలకు అప్లై చేయడానికి అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఒక అభ్యర్థి ఒక జిల్లాకు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా హారిజంటల్ రిజర్వేషన్ వలన ఎవరికి లాభం అంటే హారిజంటల్ వలన కొద్దిగా మేల్కు, అంటే హారిజంటల్ వలన అమ్మాయిలకు నష్టం అనేటువంటిది కాదు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, హారిజంటల్ రిజర్వేషన్లో మనకు 100 పోస్టులు ఉన్నాయనుకో, ఇంతకుముందు ఏం చేసేవారు అంటే 33 పోస్టులు అనేటువంటిది 33% రిజర్వేషన్ ఆధారంగా పక్కగా తీసేసేవాళ్ళు. మిగతా పోస్టుల్లో మనకు కామన్గా అంటే 33 పోస్టుల్లో తీసేసి తర్వాత మనకు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇచ్చేది అన్నట్టు. కానీ ఇప్పుడు ఏంది, ఈ 100 పోస్టుల్లో 100 పోస్టులు ఫిలప్ చేసేటప్పుడు 33 మంది మహిళలు ఉంటే ఇంకా వాళ్ళకు సపరేట్గా రిజర్వేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. కాబట్టి 100 పోస్టుల్లో 33 మంది మహిళలు లేకున్నప్పుడు మాత్రమే మహిళలకు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే టార్గెట్ ఏంది, 100 మందిలో తప్పకుండా 33% 33 పోస్టులకు మహిళలు అనేటువంటి వాళ్ళు ఉండాలి. కాబట్టి ఈ రకంగా హారిజంటల్ వలన కొద్దిగా లాభం ఏంటంటే మేల్ అభ్యర్థులకు లాభం చేకూరడానికి అవకాశం అయితే ఉంటుంది. లాభం అని కాదు, వాస్తవానికి అది అలాగే జరగాలి. బట్ ఎన్ని రోజులు మనకు తెలియదు కాబట్టి ప్రభుత్వాలు దీనికి అమలు చేయలేదు. బట్ ఏది ఏమైనా తప్పకుండా అయితే ఈ రకంగా హారిజంటల్ అనేటువంటిది డిఎస్సిలో మనకు ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. అదే రకంగా 45 రోజుల సమయం సరిపోతుందా? ఇంకా 45 రోజుల సమయం సరిపోతుందా అని 4-5 రోజులు అయిపోతుంది ఇంకా. ఓకే, ఇప్పటికే 2 డేస్ అయిపోతుంది మనకు. కాబట్టి ఇప్పుడు 45 రోజుల సమయం సరిపోతుందా అంటే ఇంతకుముందు నుంచే ఎప్పుడు ఆల్రెడీ డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, మొదటి సంతకం దానిపైన చేశారు, ఎప్పుడా ఎప్పుడా ఎప్పుడైనా అడిగాము, మరి వాళ్ళు వేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ముందు చూపుతోటి లాంగ్ ప్రిపరేషన్ తోటి గత డిఎస్సి నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా సరిపోదు, కానీ సరిపోదని చదవకుండా ఉండలేము, సరిపోదని మనం వదిలిపెట్టలేము. కానీ ఎలా సరిపెట్టుకోవాలి, ఎలా దానికి టైం అనేటువంటి తీసుకోవాలనేటువంటిది ప్రత్యేకంగా చొరవ తీసుకొని తప్పకుండా మనం సమయాన్ని ఒక 45 డేస్ ప్లాన్ అనేటువంటిది తీసుకోవాలి. వీలైతే 45 డేస్ ప్లాన్ అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. యాక్షన్ ప్లాన్ తప్పకుండా ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్కు 45 డేస్ యాక్షన్ ప్లాన్ అనేటువంటిది తప్పకుండా తయారు చేసి మీకు ఇస్తాను మన ఛానల్ ఫాలో అయ్యేటువంటి ఆస్పిరెంట్స్కు. అదే రకంగా లోకల్ నాన్ లోకల్ అనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే లోకల్ నాన్ లోకల్ అనేటువంటిది కామన్. ఇప్పుడు 80%కు కామన్గా మనకు 80%కు సంబంధించినటువంటి కామన్గా మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకుంటారు అసలు. ఈ 20% అనేటువంటిది ఎవరన్నా ఇప్పుడు సపోజ్గా ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు 100 పోస్టులు ఉంటే అందులో 80% అనేటువంటిది ఆ జిల్లా వాళ్ళకు మాత్రమే ఇస్తారు, ఆ జోన్ వాళ్ళకు మాత్రమే ఇస్తారు. మిగతా 20 పోస్టులు ఏవైతే ఉన్నాయో 20% ఆ 20 మెంబర్స్ టాప్లో ఎవరైతే ఆ జిల్లాలో అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఇస్తారు ఫస్ట్. అంటే వాళ్ళు ఓపెన్లో అంటే టాప్ 20లో ఉంటే ఆ టాప్ 20లో 20 పోస్టులు వాళ్ళకి ఫిలప్ చేసిన తర్వాత 80% ఎవరైతే ఉన్నారో మనకు లోకల్ వాళ్ళు వాళ్ళకి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఈ 20%లో ఎవరైనా రాసుకోవచ్చు, మన జిల్లా వాళ్ళు వస్తారు. దీంతో పాటుకు అక్కడ అప్లై చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 20%లో వస్తారు, అదేవిధంగా 80%లో కూడా వస్తారు. కానీ మనకు లోకల్ జిల్లా వాళ్ళు మాత్రమే 80% లోపలికి వస్తారు, ఇంకా 20%లో ఆ జిల్లాలో అప్లై చేసిన వాళ్ళు అందరూ వస్తారు. కాబట్టి ఆ లోకల్ వాళ్ళకు 80% పోస్టులు అనేటువంటిది ఎలిజిబిలిటీ ఉంటుంది, కానీ వేరే వాళ్ళకు ఉండదు అనేటువంటి విషయాన్ని గ్రహించాలి. లోకల్ నాన్ లోకల్. అదే రకంగా నార్మలైజేషన్ వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం? నిజంగా వాస్తవంగా ప్రభుత్వం నార్మలైజేషన్ అనేటువంటిది ఒక జిల్లాకు ఈజీగా వచ్చే క్వశ్చన్ పేపరు, ఒక జిల్లాకు హార్డ్గా వస్తే ఈ రెండు హైయెస్ట్ మార్క్స్ లోయెస్ట్ మార్క్స్ రెండు తీసుకొని మధ్యగా ఉన్నటువంటి దానికి వాళ్ళు ఒక కలపడం అనేటువంటి, అంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు కలపడము, ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు నార్మలైజేషన్లో తీసేయడం కొద్దిగా అట్లా జరుగుతుంది అన్నట్టు. కాబట్టి అలా వేరియేషన్స్ లేకుండా మనం ఏం చేయాలంటే తెలంగాణలో నిర్వహించినట్టు తప్పకుండా ఒక జిల్లాకు ఒకే డిఎస్సి పేపర్ను కేటాయిస్తే సరిపోతుంది, ఎవరి టాలెంట్ వాళ్ళకి. కాబట్టి తప్పకుండా ఆ రకంగా నార్మలైజేషన్ను తప్పకుండా ప్రభుత్వము ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది అందరి నుంచి వస్తున్నటువంటి అభిప్రాయం. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి. అనేక క్లాసెస్ కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేశాను కాబట్టి తప్పకుండా మీరు మన ఛానల్ని లైక్ చేయండి. వీలైతే మన యాప్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See.